హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నామండి, మీరందరూ బాగున్నారా?
మీరు బాగుంటే మేము బాగుంటాం.
<laughs> అంతే కదండి. Thank you అండి అందరికీ. మా వీడియోలు అన్నీ చూస్తున్నారు, మా రెసిపీలకు అన్ని కామెంట్స్ చేస్తున్నారు, అందరికీ పేరు పేరున thank you. ఎక్కడి నుండి చూసినా ఏం చూసినా కానీ మీరు కామెంట్స్ చేస్తారు, రెసిపీలు అడుగుతారు, అన్నీ అడుగుతారు. Thank you అందరికీ. మా రెసిపీలకు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మీరు, అందరికీ thank you. అమ్మ చేసే వంటకాలకు కూడా మీరు రెస్పాన్స్ ఇస్తున్నారు, అందరికీ దానికి కూడా thank you. ఇంకేమైనా కావాలంటే కామెంట్స్ చేయండి. మీకు చెప్పినాం కదండి ఇప్పుడు అన్నీ కుండలో రెసిపీలు రిలీజ్ చేస్తామనేసి, ఈరోజు కూడా అదే. ఏందమ్మా
కుండల కోడి కూర వండుతున్నా ఇవాళ.
<laughs> కుండలో కోడి కూర చేస్తున్నాం మా స్టైల్లో, అమ్మ స్టైల్లో.
మా మా స్టైలు నేను వండినట్టు మిక్సీ పెడతా.
దాన్ని ఏం కావాలో చూద్దాం రండి. మనకు కోడి కూర అండి, మీరు ఎంతనన్నా తీసుకోండి, మీ ఇష్టము. మేము కేజీ తీసుకున్నామండి.
కేజీ తీసుకున్నాం.
దానికి సరిపడా టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం అంతా కాజు పౌడర్.
అల్లం పేస్ట్
స్టార్ట్ చేద్దాం రండి. చూడండి నూనె వేసుకుందాం మనం ఇప్పుడు. కొంచెం నూనె మంచి వేడి కావాలి, వేడి అయినాక మిగతా అన్నీ వేస్తుంది ఇక. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామా? నూనెలు వేస్తావా?
ఇలా కొంచెం వేయాలి.
ఇందులోనే వేయాలా? ఇవి చూడండి,
అలా కొంచెం వేద్దాం కానీ
ఏ కొంచెమేనా? ఇంకా ఎలా?
చాలు.
కారం వేస్తున్నా. ఎన్ని? 2 స్పూన్లు వేయాలా?
పడుతుంది.
ఇంకేయాలా?
ఇంకా కొంచెం అవుతుంది, సరిపోతుంది.
3 స్పూన్లు వేసినామండి కారము. కొంచెం పసుపు వేసుకుందాం.
పసుపు
చాలా
చాలు. ధనియాల పొడి,
అన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తుంది అమ్మ. 2 స్పూన్లు
గరం మసాలా కొంచెం చిటికెడంత వేయాలి కదా.
ఇందులోనే వేయాలా గరం మసాలా? చిట్కాడంటే నీ భాషలో 1 స్పూన్ గరం మసాలా, ఉప్పు ఇంగో చాలా.
మళ్ళీ తర్వాత ఇంకా సిరికేస్తా కానీ ఇంకా కొద్దిగా.
ఇక చూడండి, ఒకటి సగం పెద్ద స్పూన్ కాబట్టి ఒకటి సగం వేసింది. అక్కడ మనకు నూనె వేడైపోతుంది.
నాకు కొంచెం నూనె పోయాలి కదా.
ఇలా నూనె వేస్తారా?
కొంచెం వేయాలి కదా.
అవునా,
ఇవన్నీ మసాలా ఎట్లా పట్టాలి మరి నీకు?
నాకు తెలియదమ్మా. చూడండి మ్యారినేటింగ్లో కూడా ఆయిల్ వేస్తుర్రు. అప్పుడు ఆయిల్ తిన్నారు, ఆయిల్ కూర్చున్నారు మంచిగా. మనం ఇట్లా ఆయిల్ తింటే ఏం లేదు, మనకు భయం అవుతుంది ఇప్పుడు. అవుతుంది ఇది.
ఏ కేజీకి సరిపడేంత పోసుకుంటాం, అంతా ఎక్కువ ఏం పోసుకుంటాం మనం.
అదే అమ్మా, మంచిగా అప్పటికప్పుడే మ్యారినేట్ చేసి కొంచెం టైం ఉంటే మీరు ఒక గంట ముందు చేసి పెట్టుకోండి.
ఏం కాదు.
మేమైతే ఇంకా అప్పటికప్పుడే చేసుకుంటున్నాము.
జర ఏంటంటే పీస్కు మంచిగా పడుతుంది, టేస్ట్ ఉంటుంది అని చెప్పింది. అందుకని మీరు కూడా ఇట్లనే చేసుకోండి. అక్కడ పని అయిపోయింది. అమ్మ నూనె కాగింది, ఉల్లిగడ్డ వేయాలా?
అవి ఉల్లిగడ్డలు మంచిగా కలుగు
ఇగో చూడండి, మనకు నూనె వేడైంది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేగుతుంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి దీంట్లో మనకి ఇప్పుడు. ఇక ఫస్ట్ ఏమవుతుందండి, కుండలా నేను ఒకటి అబ్జర్వ్ చేసిన ఏంటంటే నూనె కాగినట్టే అనిపిస్తుంది, కానీ ఇంకా కాగదు. మళ్ళీ ఆనియన్స్ వేసినాక ఇగో ఇట్లా చల్ల చల్లగా ఉంటుంది. ఇక ఒక 5 నిమిషాలు అయింది అనుకోండి, అది ఇక వేడి ఆగను కూడా ఆగదు మనకి. అంటే మొత్తం మట్టి మొత్తం వేడి అయినాక అప్పుడు ఇంకా చూసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ఇంట్లో. అదనమాట కుండ కథ. ఇప్పుడు అది మగ్గాలి మనకు ఆనియన్స్
ఇట్లా పట్టించుకోవాలి.
మొత్తం మ్యారినేట్ చేసేసిందండి అమ్మ. చూడండి ఇట్లా పెట్టుకోవాలి మనం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దామా,
కొంచెం వేయి అందులో ఇల్లు వేసినావు కదా,
అల్ల కొంచెం ఇలా కొంచెం అమ్మ, రెండిట్లలో వేసిందండి అమ్మ.
చాలు. పచ్చి వాసన వస్తుంది, పచ్చి వాసన పోతుంది.
అల్లం ఎల్లిగడ్డ మొత్తానికైతే ఒక పావు కిలో వేసింది అట్లా అనమాట. అనుకోని మీరు కూడా పావు కిలో వేసారు కాదు.
కౌసు దాంట్లో అల్లం ఎల్లిగడ్డనే పడుతుంది కదా.
కొంచెం పసుపు వేద్దామా,
పసుపు ఇందులో వేసినాం కదా, అందులో కూడా వేయాలి.
ఇందులో కూడా కొంచెం
పుదీనా నెయ్యి మంచిగా ఎగుతుంది.
కొంచెం పచ్చివాసన పోగానే పుదీనా వేస్తాం. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోవాలి. ఈ టైంలో పుదీనా వేస్తున్నానండి చూడండి. ఇది డిఫరెంట్ స్టైల్ ఉంటా అన్నట్టు. దీంట్లోనే కొత్తిమీర కూడా, దాంట్లోనే పచ్చిమిర్చీలు కూడా చూసిరండి ఇట్లా అన్నమాట. మంచిగా ఇవన్నీ మగ్గిపోవాలి మనకి. ఆల్రెడీ సగం మగ్గిపోయినాయి కూడా.
కుండలో ఉల్లిగడ్డ కరిగిపోతుంది, అన్ని ఉడికినాక అందులో కనబడే పచ్చడి.
కరిగిపోయింది కూడా అండి.
అదే ఇప్పుడు మనం మా ఇల్లు ఉడుకుతుంది కదా, ఇల్లు అంతా మంచిగా సోరో లెక్కనే అవుతుంది అది.
వేయాలి ఇక. ఇంకేం వేస్తావు ఇప్పుడు?
ఎప్పుడేమి వేయను, చికెన్ వేస్తా.
చికెనా? ఇక్కడ సిమ్ ఏం పెట్టలేమండి మేము, హైయే పెట్టినాము.
అయ్యే ఉండాలి.
సిమ్ము అయ్యే వరకు రేపు అవుతుంది ఇక. అట్లా బాగా వేడి అవుతుంటేనే, వేడి అవుతుంటే ఇక అప్పుడు మొత్తము వస్తుంది ఇక మనకి దాన్ని. ఇంకా చూడండి మంచిగా ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాం.
అది కలిపి మూత పెట్టు, నూనెలో ఉడుకుతుంది.
అదే అమ్మ, మనము మ్యారినేటింగ్ దాంట్లోనే మనము పసుపు ఉప్పు అన్నీ వేసినాం కదండి, కారము అన్నీ వేసినాం కాబట్టి ఇప్పుడు మనం ఇందులో ఏం వేయని అవసరం లేదు. తర్వాత ఇది కొంచెం మనం మంచిగా నూనెలో మంచి మగ్గినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మూత పెట్టేద్దాం. ఇక దాని పని అది చేసుకుంటుందండి. ఇక చూడండి ఆడ హై పెట్టినాం మేమైతే ఇంకా కదమ్మా. హై
కుండది వేడి ఎక్కువ ఉంటుంది.
హై పెట్టినాక కూడా హై హై
మనం ఇది సిమ్ చేసినా కానీ అది ఎక్కువ తక్కువ ఉడుకుతూనే ఉంటుంది నీరజ. ఇది ఎక్కువ వేడి అవుతుంది, గిన్నె లెక్క కాదు, మళ్ళీ మాడది ఏం కాదు.
హై సిమ్ములో పెట్టకుండా హైలోనే పెట్టి మొత్తం ఉడికిచ్చేస్తుందండి అమ్మ ఫస్ట్ అయితే. తర్వాతకి మళ్ళీ అన్నీ చూసుకొని వాటర్ కొంచెం వాటర్ వేసి అన్నీ వేసేసి ఇక అప్పుడు కొంచెం సిమ్ చేసి ఇక మగ్గ పెట్టేస్తుంది చూడండి, సూపర్ అయిపోతుంది ఇక అప్పుడు.
మనం సిమ్ పెట్టాలి.
మీరు నిజంగానే ఒకటి చిన్నది ఏదన్నా ఇట్లా చిన్న మట్టి పాత్ర ఒకటి తెచ్చుకోండి మీరు కూడా, మీకు కూడా అర్థమవుతుంది ఇందులో ఎంత టేస్ట్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది అండి. నిజం చెప్తున్నాము, మనకు హెల్త్కు మంచిది కుండలో వండుకుంటే. కుండలో తింటేనంట అండి ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి మంచి ఇట్లా పెరుగుతుందంట అండి, మంచి ఇమ్యూనిటీ ఇస్తుందంట కుండ.
ఇప్పుడు కుక్కర్లు ఏమైనాయి, కుక్కర్లు సుయ్యి సుయ్యి అనగానే కథ మన పని అయిపోయింది అనుకుంటాం. ఇది కుక్కర్ లెక్కనే అవుతుంది కూడా, మంచిగా అవుతుంది కుక్కర్ అంతా.
<laughs>
ఇది మెల్లగా కాదు కూడా, మంచిగానే తొందరగానే అవుతుంది. వేడి అయిందంటే కాదు, దీని అంత సెక ఏదానికి ఉండదు.
అదే కదా,
మనం సిమ్ము చేసి బంద్ చేసినా కానీ అది కుత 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 ఉడుకుతూనే ఉంటుంది. మీరు చూడండి, చిన్నది తెచ్చుకొని ట్రై చేయండి,
బంద్ చేసి పొద్దున్న నేను కాకరకాయ వండినానమ్మా, అది 15 నిమిషాలైనా కానీ అలా ఉడుకుతున్నదండి మంచిగా. నిజము.
మంచిగా మగ్గుతుంది.
ఇక అమ్మ దగ్గర నేర్చుకున్నా నేను కూడా కుండలు ఎట్లా ఉండాలి అనేసి చూపిస్తాను నేను మీకు.
అది కాకరకాయ పులుసు కుండలో 2 రోజులు పెట్టు, అది ఎంత రుచి ఉంటుంది అట్లనే.
ఆమెనే అమ్మ చూడే, ఇగో ఇగో చూడండి,
అది చూడండి అట్లా ఉంటుంది, తేనె లెక్క ఉంటుంది అది.
చూసిరా ఎంతండి.
మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరమే లేదు.
మార్నింగ్ చేసిన ఇంట్లోకి నేను ఈ కాకరకాయ పులుసు.
ఇది కొంచెము తలిగి ఇరిగిపోయిందండి, ఏం చేయాలి ఇక నాకు అర్థం కాక అట్లనే పెట్టేసిన. కానీ ఇంత బాగా అవుతుందని నేను అస్సలు అనుకోలేదండి. ఇగో చూడండి, తిని టేస్ట్ కూడా అంత బాగా అయింది.
అది మళ్ళా మీరు ఎంత చిన్న చిన్నవి తెచ్చుకొని ట్రై చేయండి, మీకు రుచి అనిపిస్తేనే చేసుకోండి. భలే రుచి అయితే ఏదైనా కానీ.
అబద్ధమైతే కాదండి, నిజమేనండి, నిజం. మన్నాస్ కిచెన్ కూడా చూడండి ప్లీజ్ అండి. మన్నాస్ కిచెన్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, మన్నాస్ కిచెన్ చూడండి. 10 నిమిషాల వీడియోలేనండి. అమ్మ చెప్పే నువ్వు కూడా.
చెప్పినా కదా మా కూతురిది కూడా చూడండి, అసలు మన్నది చూస్తేనే కదా, మీరు చూస్తేనే కదా మాకు సంతోషంగా ఉంటుంది. మీకు ఎంత ఉంటే అంత మంచిగా చూడండి మా ఛానల్కు. నాకైతే ఎక్కువ మాట్లాడడానికి రాదు కానీ అందుకే నేను తక్కువనే మాట్లాడతా.
అంటే ఒక 10 మినిట్స్ వీడియోలే ఉంటాయి కదండి అందులో, అందుకే
ఇప్పుడు మాది కూడా చిన్నగానే పెడతలే నేను, మీరు అంటారు కదా నేను చిన్న దెబ్బ దెబ్బ చేస్తూ పెడతా మీకు.
అంటే కొంచెం లెంత్ అవుతుంది. అంటే ఇక్కడ ఇందులో రెసిపీలు ఎట్లా ఉంటాయండి, రెసిపీని వద్ద మనం చేసే విధానాన్ని బట్టి లెంత్ అనేది వస్తుందండి. ఏ షార్ట్ కట్ చేయమంటారు మీరే చెప్పండి, కాదు కదా.
అయినా ఇక వాళ్ళు నేర్చుకుంటా అన్నప్పుడు మనం తొందరగానే చేస్తూ పెడదాం.
ఇందులో ఏంటనంటే మనం క్లియర్ కట్గా మంచి వంటలు ఉంటాయి, కొంచెము పెద్ద వంటలే ఉంటాయి. మనం చూసుకునే చేస్తూనే ఉన్నాం, చూసి కట్ చేసి కట్ చేసి చేసినా కానీ అంత లెంత్ వస్తుంది మరి. కానీ మంచి వంటలు ఉంటాయి కదండి, మీరు చూస్తున్నారు కదా, అన్ని వివరంగా చెప్తుంది అమ్మ, వివరంగా మీకు కూడా అర్థమవుతుంది అనేసి మా బాధ అంతే.
ఇప్పుడు
అమ్మా ఓ నాయనో ఉడికిపోతుంది అమ్మో,
అంత మగ్గిపోయింది, ఇది పట్టుకో కాలుతుంది.
అన్నీ వేడిగానే ఉన్నాయి ఇక్కడ చూడండి. మంచి ఫ్లవర్ విప్పుకున్నట్టు విప్పుకుందండి చికెన్ కర్రీ, చికెన్ అంతా మీరు చూడండి.
ఇప్పుకుంటాయి,
ఈ చికెను ఇట్లనే కట్ చేయమంటదండి అమ్మ, చిన్న చిన్న కట్ చేస్తే బాగుండాయంట,
చిన్నగా బాగుండదు, మనం ముక్క ముక్క పెట్టుకొని తిన్నా బాగుంటుంది.
ఇట్లనే కావాలంట ఆమెకి, ఇట్లనే చెప్పి మరీ తెప్పించుకుంటుంది అదనమాట. మీరు కూడా అదే
చిన్నగా ఏమవుతుంది అందులో కరిగిపోయినట్టయితే ముక్కలు అది తిన్నట్టు కూడా ఉండదు, ఎవరికి చేసినట్టు ఉండదు. 2 పీసెస్ పెట్టుకొని అన్నం తింటే మంచిగా ఉంటుంది మనకు.
చూడండి ఇంత బాగున్నాయి చూడండి. అందుకే ఇగో టమాటాలు అన్నీ మనకి రుబ్బినట్టు అయిపోయినాయి అమ్మ ఇలా ఆల్రెడీ.
అందులో కరిగిపోతాయి, అసలు కనబడాయి,
అదే మొత్తం చెప్పాలంటే అప్పటికిప్పటి సగం అయిపోయిందండి.
సగం అయిపోతుంది.
ఇప్పుడు ఏం వేస్తామా
ఈ పొడి వేయాలి కొంచెం, వేసినాక మనం కొన్ని నీళ్ళు పోయాలి, కొంచెం కొంచెం వేయి.
ఈ టైంలో కొబ్బరి గసాలు కూడా వేసుకుంటారండి వేసుకునేటోళ్ళు. మా ఇంట్లో కొబ్బరి గసాలు అంటే ఉరికిపోతారు,
అందుకే నేను కాజు పొడి వేస్తున్నా కొంచెం.
కొబ్బరి గసాలు అంటేనే పారిపోతారండి, నిజం చెప్తున్నాను, తిననే తినరు. అందు గురించి అని అమ్మ ఏం చేసింది, కొంచెము చిక్కగా అవుతుంది మంచిగా గ్రేవీ అనేసి ప్లాన్ చెప్పింది.
ఇది వేసుకుంటే బాగుంటుంది.
ఇక కాజు పౌడర్ వేస్తున్నా నేను చూడండి, 2 చెంచాలమ్మా.
నెయ్యి
ఇక చూడండి 2 స్పూన్లు చాలు.
చాలు,
అదే థిక్నెస్ వస్తుంది, గ్రేవీ కూడా టేస్ట్ వస్తుందండి మనకి.
మనకు అది రుచి ఉంటుంది.
అంతే సింపుల్గా మనం ఎవరైనా
ఈ కొబ్బరి గసాలన్నీ పాతకాయ అన్నట్టు ఏదో ఎప్పటికొక తీరే తినొద్దు కదా.
అమ్మా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా అయిపోతుంది కానీ ఇది
అవి ఈజీగానే అవుతుంది, తొందరగా అవుతుంది.
కొబ్బరి గసాల నూరే టైం లేకుండా అప్పుడే ఏం చేయండి.
మీరు చుట్టాలు వచ్చినప్పుడు కుండలో చేయండి, మీరు మళ్ళీ మెచ్చుకుంటారు.
అమ్మో కుండలో వేసేంత వరకు వాళ్ళాగా
మంచిగా వాళ్ళు మీకు రుచిగా ఉందని తిని వెళ్ళిపోతారు.
అట్లా అంటావా?
ఇక మనం ఇప్పుడు కొంచెం ఎసరు పోయాలి, కథం. ఇక దించేటప్పుడు కొత్తిమీర వేయాలి, అందులో ఏం వేసేయలేదు.
ఇక చూడండి టెక్స్చర్ మారిపోయింది చూడండి కూరది. అంతే కదా. ఇప్పుడు నీళ్ళు ఎలామా ఇవి తీసిపెట్టినావు అవేనా?
కొన్ని పోయాలి కదా, అవే పోయి
ఇగో చూడండి అమ్మ ఏం చేసిందంటే ఇళ్ళనే మా మ్యారినేటింగ్ చేసిన దాంట్లోనే నీళ్ళు తీసిపెట్టింది. ఈ నీళ్ళు ఒక గ్లాస్ ఉంటాయండి, పోసేస్తున్నాను. అన్నీ పోయాలమ్మా, పోసేసినానండి నీళ్ళన్నీ.
పోయి ఇక అదంతా చిక్కగా అయిపోతుంది.
దీని పని ఇక్కడికి అయిపోయింది. కొంచెం కలిపేసి మూత ఎట్టేసేస్తే అయిపోతుంది ఇక మన పని.
ఇప్పుడు 5 నిమిషాలలో ఉడికిపోతుంది అది.
చూడండి అయిపోయింది. ఇక మనకి మంచిగా ఉడికిద్దాము. ఇప్పుడు సిమ్ పెట్టేద్దాం. ఇక పెద్ద హై మంట కాకుండా సిమ్
మూత పెట్టి
చూద్దామండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. ఆఫ్ చేసి కూడా ఒక 15 నిమిషాలు అవుతుంది, అయినా కానీ ఇంత పొగలు వస్తున్నాయండి. ఇక చూడండి ఎంత బాగా వచ్చిందంటే కూర, నేను ఏం చెప్పలేనండి.
అది ఉడుకుతూనే ఉంటుంది.
ఇక చెప్పి చెప్పి మీకు కూడా నోరు ఊరుతుండొచ్చు ఊకూకే నేను చెప్తుంటే. ఇంకా కొద్దిసేపు అయిపోయినాక ఏమవుతుందంటే ఇంకా చిక్కగా అయిపోతుందండి ఈ కర్రీ. అంతే నాకు తెలుసు ఈ కుండ గురించి బాగా అర్థమైపోయింది ఏంటంటే అట్లా అవుతుంది.
ఇప్పుడు కొత్తిమీర
ఇప్పుడు మనం మంచిగా ఇష్టారాజ్యంగా కొత్తిమీర గారిని వేద్దాం. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ మనకి, అంతే కదండి. కొంచెం చెప్తా కదా ఎప్పుడు కొద్ది లోపల ఇట్లా అంటే మంచిగా దానిది ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. ఎంత బాగా వచ్చిందంటే ఇక చూడండి
ఇప్పుడు ఆ కుండలో అది ఇప్పుడు కొంచెం కూడా అది ఉండదు, మంచిగా ఇట్లా అవుతుంది.
సూపర్ అంటే సూపర్గా మనకి వచ్చేసిందండోయ్. ఇంకా చూడండి అంతే రెడీ. కుండలో కోడి కూర అయిపోయింది మనకి. ఇంత అద్భుతంగా వచ్చేసింది
మూత పెట్టి
మనకి. ఈ కూర అయిపోయిందండి. మేము కుండ కుండ అని చెప్తున్నాం కదా, మీరు నిజం అంటారు అబద్ధం అంటారు నాకు తెలియదు, కానీ మేము చేసేది అయితే ఇక చూడండి, పొద్దున మేము ఈ కుండలనే అన్నం వండుతానండి డైలీ నేను. చూడండి ఇగో ఇది ఇక్కడికి అయిపోయింది. ఇంతకుముందు చూపించిన కదా, ఇందులోనే ఈరోజు కాకరకాయ పులుసు చేసిందండి.
కాకరకాయ
పొద్దున వేసే ఇగో ఇప్పటివరకు ఇంకా వేడిగానే ఉన్నదండి ఇది. ఇగో చూడండి ఇట్లా కుండలోనే వేసుకొని తింటున్నామండి. ఆ టేస్ట్కి మేము ఇక ఏం చెప్పాలంటే అడిక్ట్ అయిపోయినాం, బానిసలు అయిపోయినాం కుండలకి.
కలపకు.
ఇప్పుడు మనకు అయిపోయింది. ఇక నేనేం కలపను దీన్ని. ఇంకా మనం మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టు, అయిపోతుంది.
దీని పని మనకు అయిపోయింది. కుండలో కోడి కూర రెడీ అయిపోయింది మనకి. మన కోడి కూర రెడీ అయిపోయింది మన కుండలో. ఎంత బాగా వచ్చిందో టేస్ట్, టెక్స్చర్ ఇంకేమో టేస్ట్ తెలియదు కానీ టెక్స్చర్ అయితే ఇంత అద్భుతంగా వచ్చిందండి.
ఎందుకు అమృతం లెక్క ఉంటుంది, బాగుంటుందండి.
ఆల్రెడీ సాల్ట్ చెక్ చేసినప్పుడు చూసిందండి నేను, లొట్టేసిన ఒకటి.
<laughs> చాలా బాగా అవుతుందిరా. వండుకోండి, ఇట్లా వండుకోండి, తినండి, మంచిగా ఉంటుంది చూడండి.
వేడి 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 వేడిగా సూపర్ ఓ సూపర్ అయింది కూర. మీరు కూడా తప్పకుండా చేయండి, నిజం చెప్తున్నాము, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి చేస్తే మీరే మళ్ళీ మీరే చేసుకుంటారు, ఇంక నేనేం చెప్పలేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని. మంచి వంటలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఇంకేమైనా మీకు కుండల రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, అది మేము చేసి పెడతాము.
బాయ్.
అంతే కదండి కదా. అసలు కొంచెం టేస్ట్ చేద్దామమ్మా, అట్లనే పట్టుకో, కొద్ది టేస్ట్ చేద్దామండి. మీకు కూడా చెప్పాలి కదా నేను.
చెయ్యి. మీరు అన్నీ కలుపుకొని కుండలేసి అక్కడిక్కడ పని చేసే వరకు అది మంచిగా తేనెలో ఉడుకుతుంది. ఏ భయపడకండి, తెచ్చుకోండి. రెండు చిన్న కుండలు తెచ్చుకొని మంచిగా వండుకోండి, చాలా బాగా అవుతుంది రా. ప్రతీది రుచి అవుతుంది. కుక్కర్లు మానుకోండి, ఇది ఇష్టం ఉన్నప్పుడు మనకు అవసరమైన కూర కుండలు వండుకోండి. మనం చేపల కూర కానీ ఏది కానీ కుండలు వండినంత రుచి దేంట్లో కాదు. అది నేను చెప్పినాను గొప్పతనం కాదు, కానీ నా చిన్నతనం నేను కుండతానే తిన్నా, ఇప్పుడు నాకు అందుకే గుర్తుకొచ్చి చేస్తున్నా.
అమ్మా ఎంత మంచిగా ఏం తెలుసా అని.
మా అమ్మ ఏ యాత్రకు పోయినా కానీ కుండలు తెస్తుండే, ఎందుకే అమ్మ నువ్వుకే అంటుంటిని, కుండలలో వండుతుండే. అంతే ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, మంచిగా సంతోషంగా తింటాం రా మనము. ఈ కుక్కర్లు అది ఏమంత రుచి అనిపిస్తలేవు ఇప్పుడు.
అమ్మ ఇప్పుడు ఏం చేద్దాం, కొంచెం తింటే నేను అన్నం ఇది కాగానే
తిను, మా కూతురికి మొదలే పెడతా,
అసలు ఏం చెప్పలేను, నిజం చెప్తున్నాను కదండి.
చాలా రుచి అవుతుంది.
అసలు అబ్బా అంత టేస్ట్ ఉందండి నిజము. మళ్ళా
మీరు చేసినాక నన్ను అనండి, అమ్మ ఎందుకు ఇట్లా చెప్పినావు అని, అది ఎంత రుచి ఉంటుందో అప్పుడు మీరు చెప్పండి.
మనం ఇప్పుడు చికెన్ వండంగానే ఫస్ట్ ఇప్పుడు ఏం చేస్తామండి, చికెన్ మసాలా వేసుకుంటాం.
చికెన్ మసాలా ఏదిరా?
దీంట్లో చికెన్ మసాలా లేదు, నా ఏ మసాలా లేదండి, ఓన్లీ గరం మసాలా తప్ప. అంత టేస్ట్ అయింది మరి నిజము. మీరు కూడా ఇప్పుడు చికెన్ మసాలా తినొద్దు తినొద్దు అంటారు కదండి. చికెన్ మసాలా తింటే క్యాన్సర్ వస్తుంది అది ఇది అని ఎన్నో వస్తున్నాయి.
నేనైతే అస్సలకే చికెన్ మసాలా.
చికెన్ మసాలా ఏం వేయలేదు, ఏం లేదు, అంత సూపర్గా అయింది. న్యాచురల్గా మంచిగా మన రియల్ టేస్ట్ బయటకు వచ్చిందండి. అంతే, మీరు కూడా తప్పకుండా చేయండి.
కాలుతుంది.
ఏమో వేడి వేడిగా ఉంది ఏదో బాబోయ్. అండి ఇంకా బాయ్ అండి, బాయ్.
బాయ్.